మరనాత యేసయ్య నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఆరు February నాలుగవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము. నా యొద్దకు వచ్చి ఉన్న ఎడల నా హృదయము మీతో అతికియుండును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు మార్గంలో నడుస్తూ ఉన్న మనము మన యొద్దకు మంచివారు వస్తున్నారో చెడ్డవారు వస్తున్నారో గ్రహించుకునే స్థితిని దయచేయవాడు ఆయనే. అట్టి మంచి చెడులు తెలుసుకునే నిగూఢతను దేవుని యందు భయభక్తులు గల వారికి ఆయన అనుగ్రహించును. మంచివారు వచ్చిన ఎడల మన హృదయంలో స్నేహపూర్వకమైన స్పందన కలిగి నిష్కళంకముగా నడుచుకుందుము. అలాగే దేవుని వద్దకు వస్తే ఆయన మన హృదయాంతరంగమును ఎరిగి మనల్ని హత్తుకుని మన స్నేహితుడిగా మనతో పాటు హృదయంలో నివసిస్తాడు. క్రీస్తు యేసు నామమున మంచి హృదయముతో దేవుని హత్తుకుని నడిచిన ఎడల మంచి చెడుల సామర్థ్యంను మనకు అనుగ్రహించి ఈ లోకంలో కాపుదల ఇచ్చి నడుపువాడు దేవాది దేవుడు. నేటి దిన దేవుని వాక్య వాగ్దానం ద్వారా యెహోవా మనకు వివేక సల్లాపములను అనుగ్రహించి జ్ఞానం గలవారిగా మనలను రూపొందించి నడుపునుగాక. ఆమెన్. ప్రార్థన. మా హృదయాంతరంగములను ఎరిగిన రక్షకుడైన క్రీస్తు ప్రభువా, నీ వద్దకు వచ్చే వారిని ఎంత మాత్రమును త్రోసివేయవాడువు కాదు. మేము ఎక్కలేనంత ఉన్నత ప్రాకారములను ఎక్కించువాడువు నీవే గనుక నీ యొద్దకు మమ్మలను రాకుండా అడ్డుపడే దుష్టశక్తులను తరిమివేసి నీ కృపలను మాకు కుమ్మరించి అక్కున చేర్చుకొనుము. మా హృదయము నీతో అత్తియుండి అతికి ఉండే భాగ్యములతో నింపుము. పద్దెనిమిదవ తారీఖు నుండి ప్రారంభం కానున్న శిలువ ధ్యానములలో పాల్గొని ఇంకనూ నీ యందు భయభక్తులతో నడవగల శక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన యొద్దకు వచ్చే కృపలను, హృదయములను ఆయనతో అతికి ఉండే దైవస్థితిని నిరంతరము కలిగి కావలసిన వెల్లా పొందగల కృపా కటాక్షములను నూరంతలుగా మనకు అనుగ్రహించును గాక. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ? పాపిని నా కొరకు నీకు ఏల సిలువ శ్రమ, పాపిని నా కొరకు నీకు ఏల సిలువ శ్రమ? ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ?